ఈరోజు ఉజ్వల జ్యోతి కిచెన్లోని ఆనపకాయ పాలతోటి ఎలా anbakaya iguru yela టేస్టీగా ఉండాలనేది వీడియోలో డీటెయిల్డ్గా చూపిస్తాము. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చుతున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేయండి. ఉల్లిపాయలు చితక్కొట్టుకుని ఒక 5 వేసుకోండి. ఆవాలు హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. జీలకర్ర హాఫ్ టీ స్పూన్, శనగపప్పు హాఫ్ టీ స్పూన్, మినపప్పు హాఫ్ టీ స్పూన్. ఇవన్నీ కూడా దోరగా ఫ్రై చేసుకోండి. అలాగే మీకు ఇష్టమైతే ఒక ఎండుమిరపకాయ కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ ఎండుమిరపకాయ వేయట్లేదు. కరివేపాకు 3 రెమ్మలు వేసుకోండి. తాలింపు మొత్తం వేగిపోయాక ఇందులోని కట్ చేసుకున్న 4 పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే సన్నగా కట్ చేసిన 2 ఉల్లిపాయలు తీసుకుని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు వీటిని కూడా దోరగా ఫ్రై చేసుకోండి. ఉల్లిపాయలు తొందరగా వేగడం కోసం హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసి ఫ్రై చేయండి, తొందరగా మగ్గిపోతుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. ఉల్లిపాయలు ఇక్కడ మగ్గిపోయాయండి బాగా. ఇప్పుడు ముక్కలు వేసేసుకుందాం. ఒక ఆనపకాయ తీసుకుని ఇలా కట్ చేసుకుని ఇప్పుడు వేసేసుకోండి ఇందులోకి. ఆనపకాయ లేతదైతే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కలుపుకోవాలి. చాలా మంది వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు అయితే చెప్తున్నాను, చాలా మంది డైట్ చేస్తారు కదా, డైట్ లో అయితే కనుక ఆనపకాయ తీసుకోవడం కూడా వెయిట్ లాస్ అవుతారండి. ఇలా బాగా కలిపేసుకున్నాక మళ్ళీ ఒకసారి మూత పెట్టి ఫ్రై చేసేయండి. ఇదంతా కూడా వేగిపోయాక మూత పెట్టి వాటర్ అనేది బయటకు వస్తుంది కదా, అప్పుడు చూద్దాం.
ఇందులో హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వాటర్ అంతా ఈ విధంగా బయటకు వస్తుంది కదా, ఇప్పుడు ఒకసారి మూత పెట్టేసుకోవాలి.
పసుపు వేసాక కలుపుకోవాలి ఒకసారి. ఇప్పుడు బాగా ఒకసారి కలిపేసుకోవాలి.
మూత తీసి చూద్దాం. అలాగే ఇక్కడ ఆనపకాయ ముక్కలు బాగా మగ్గిపోయాయండి. ఇప్పుడు వేద్దాం సాల్ట్. ముందే వేసేయడం వల్ల ఏంటంటే ఆనపకాయలో ఉన్న వాటర్ అనేది తొందరగా బయటకు రాదనమాట. సాల్ట్ వేయడం వల్ల వాటర్ అనేది బయటకు వచ్చేస్తుంది. అందుకే ఎప్పుడైనా ఆనపకాయ కూర ఉండేటప్పుడు ఎప్పుడైనా సరే ముందుగా సాల్ట్ వేయకండి. కొంచెం వాటర్ వచ్చాక నీళ్ళన్నీ అడిచిపోయాక అప్పుడు వేయండి సాల్ట్ అనేది. ఇందులోనే ఒక స్పూన్ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసాక ఒకసారి బాగా కలుపుకోండి. తీసి చూద్దాం ఒకసారి. ఇలా కూర అంతా కూడా దగ్గర పడింది కదా. అప్పుడు ఉడికిందో లేదో చూడాలంటే ఇప్పుడు గట్టితోటి ఒక ముక్కని ఇందులో కట్ చేశారంటే ఈజీగా కట్ అయిపోతుంది, తెలిసిపోతుంది కదా, చాలా ఈజీగా కట్ అవుతుంది.
మళ్ళీ ఒకసారి మూత పెట్టేయండి.
ఇలా అయిపోయిన తర్వాత ఇందులోకి మీరు కారం కావాలంటే కనుక టీ స్పూన్ కారం వేసుకోండి. ఇక్కడ నేను కారం వేయట్లేదు, పచ్చిమిరపకాయల కారంతో సరిపోతుంది. అలాగే ఇవి కాచి చల్లార్చిన పాలండి, ఒక టీ గ్లాసు వేసుకోవాలి. పాలు అనేది ఆనపకాయ కూరలో చాలా టేస్టీ ఉంటుంది. ఇప్పుడు ఈ పాలు వేసాక ఒకసారి కలిపేసుకోండి. ఈ పాలు కూడా కొంచెం దగ్గరికి ఎగరనిద్దాం. ఒకసారి మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత తీసి చూద్దాం. ఇలా కర్రీ అంతా దగ్గరికి వచ్చేసాక కొత్తిమీర పిడికెడంత వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేయండి. పాలు వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేస్తేనే బాగుంటుంది ఈ anbakaya curry అనేది. స్టవ్ ఆఫ్ చేస్తాను.